హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యాశాఖ మంత్రికి మూడు సంవత్సరాలు జైలు శిక్ష, హైకోర్టు సంచలన తీర్పు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తమిళనాడు డిఎంకే నేత ఉన్నత విద్యాశాఖ మంత్రి కె పొన్ముడికి ఇవాళ మద్రాస్ హైకోర్టు మూడేళ్లు జైలు శిక్ష విధించింది. అదేవిధంగా మంత్రి దంపతులకు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున జరిమానా కూడా వేసింది. ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో ఆయనకు కోర్టు ఈ శిక్ష విధించింది. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు మంత్రిగా ఉన్న పొన్ముడి ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్ల అక్రమాస్తులను కూడబెట్టుకున్నారనే కేసులో పొన్ముడితో పాటు ఆయన భార్య విశాలాక్షిని మద్రాసు హైకోర్టు ఈ నెల పంతొమ్మిదిన దోషిగా తేల్చింది. ఇదే కేసు నుండి వారికి విముక్తి కల్పిస్తూ రెండు వేల పదహారులో దిగువ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును హైకోర్టు కొట్టివేసింది. అయితే ఆగస్టు నెలలో ఈ కేసును మద్రాసు హైకోర్టు సుమోటోగా తీసుకుని విచారణ చేపట్టాలని నిర్ణయించింది. ఈ కార్యక్రమంలోనే ఇవాళ తీర్పు వెలువరించింది. న్యాయమూర్తి పొన్ముడికి మూడేళ్లు జైలు శిక్ష విధించారు. అయితే ఈ కేసులో ఆయన పైకోర్టుకు అప్పీలు చేసుకునేందుకు హైకోర్టు ముప్పై రోజుల గడువు విధించింది. చూశారు కండి, మొత్తం మీదుగా తమిళనాడు డిఎంకే నేత ఉన్నత విద్యాశాఖ మంత్రికి ఇవాళ మద్రాస్ హైకోర్టు మూడేళ్ల పాటు జైలు శిక్ష విధించింది. అదేవిధంగా మంత్రి దంపతులకు ఒక్కొక్కరికి కూడా యాభై లక్షల చొప్పున జరిమానా విధించింది. అయితే ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో కోర్టు ఈ శిక్ష విధిస్తూ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.